కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం సోమేశ్వర గ్రామంలో పార్టీ జెండా ఎగరవేసిన ఏనుగు రవీందర్ రెడ్డి. సోమేశ్వర గ్రామంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పార్టీ నాయకులతో కలిసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోమేశ్వరం విలేజ్లో ఊరుకూరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి వచ్చి మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు ఇప్పుడే 150 మంది దాకా జాయిన్ అయ్యారు. వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను. నిన్న అసెంబ్లీలో మాట్లాడిన పోచారం శ్రీనివాసరెడ్డి ఎట్లా చెప్తున్నా అంటే, ఇక నేను మొత్తము నేను శుద్ధపూసను, ఇక రేవంత్ రెడ్డి గారు నేను పూర్తి సహకారం ఇస్తా, సపోర్ట్ చేస్తా. అసలు మొన్న వారం రోజుల కింద కేటీఆర్ ఏమంటాడు, కొద్ది రోజులే మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్తాడు. పోచారం శ్రీనివాసరెడ్డి ఏమంటాడు, నేను పూర్తి సహకారం ఇస్తాం, 5 ఏళ్ళు మంచిగా పనిచేయాలి, కాకపోతే మా స్కీములు మంచిగా ఇవ్వాలి, 6 గ్యారెంటీలు ఏది చెప్పినావో 6 గ్యారెంటీలు తూచా తప్పకుండా ఇవ్వాలి. నువ్వు చాలా మంచి మాట చెప్పినావు, మేము ఎట్లా ఇస్తాము, నువ్వు చెప్తేనే ఇయ్యం, మేమే ఇస్తాం. నువ్వు గత 5 సంవత్సరాల కింద రుణమాఫీ చేస్తా అని చెప్పారు, చేసిండ్రా మీరు? తీసి బండకేసి కొట్టినా కూడా బుద్ధి రాదు మీకు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఇచ్చిరా? ఇయ్యలే. 57 సంవత్సరాలు పింఛన్ ఇస్తామని చెప్పారు, ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఇక నేను రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలేదు, మొత్తం ఇల్లు నేనే ఇచ్చిన అన్నాడు. ఇంకా గరీబోళ్ళు పాపం ఎంతమంది వచ్చి ఇండ్లు అడుగుతున్నారు? ఆగురమ్మ, ఆగురి ఆగురి ఆగురు. ఇయ్యల్ల సోమేశ్వరంలో నీ పక్కకే నీ కొడుకు క్రెషర్ ఉన్నది. ఇడ ఆగమ్మ జర ఆగు, నీ దండం పెడతా జర మాట్లాడకుని. పక్కకే నీ కొడుకు క్రెషర్ ఉన్నది ఇడ. కనీసం ఈ ఊర్లో ఉన్న ఈ గరీబోళ్ళకి ఇల్లు కట్టేయాలనే ధ్యాస కూడా లేదు. ఇంకా గరీబోళ్ళు నాకు ఇల్లు లేదు, జాగ లేదని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఇక్కడ వ్యంగ్యంగా మాట్లాడుతూ, అరే పట్టుమని 3 నెలలు కూడా కాలేదు, 90 రోజులు 80 రోజులు కూడా కాలేదు గవర్నమెంట్ కూర్చుండి. 60 రోజులు అయిందా ఇప్పుడు? ఎంత? 60-70 రోజులు అయింది. 100 రోజులలో చేస్తామని పదే పదే మా ముఖ్యమంత్రి గారు చెప్తానే ఉన్నారు. ఆల్రెడీ ఈ వారంలో 2 స్కీములు వస్తాయని కూడా చెప్తున్నాడు. 500 రూపాయల సిలిండరు, అదేవిధంగా 200 రూపాయల కరెంటు యూనిట్లు ఏదైతుందో అది కూడా ఇస్తామని చెప్తా ఉన్నాడు.